ఈరోజు మనం చెప్పుకోబోయే కథ బామ్మ చాటు మనవరాలు. గుడి గంటలు మోగుతున్నాయి. వేద గుడి నుండి బయటికి వచ్చి బయట ఉన్న బామ్మతో, బామ్మ, నాకు బడికి టైం అవుతుంది, నేను పెళ్లి వస్తాను. జాగ్రత్తమ్మా, అక్కడికి వెళ్ళి చక్కగా చదువుకోవాలి. వేద సరే అని సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తను అలా వెళ్తూ ఉండగా, ఏమే వేదా, బడికి వెళ్తున్నావా? లేదు, బడి ఎగ్గొట్టి తిరగడానికి వెళ్తున్నాను పిన్ని. మాటలు వింటుంటే అచ్చం మీ అమ్మ నోట్ల నుండి ఊడిపడినట్టే ఉంటావు. అసలు నిన్ను చూస్తుంటే మీ అమ్మను చూసినట్టే ఉంటుంది. 2 రోజుల్లో మా అమ్మని చూద్దులే, పట్నం నుండి మా అమ్మ 2 రోజుల్లో వస్తుందట అని ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శ్రద్ధగా టీచర్ చెప్పిన పాఠాలు విన్న తర్వాత, రేపు బడిలో పేరెంట్స్ మీటింగ్ ఉంది కదా, మీ పేరెంట్స్ని తప్పనిసరిగా తీసుకురావాలి. అందుకు వాళ్ళు సరే అంటారు. తర్వాత బెల్ మోగుతుంది. వేద తన స్నేహితురాలు వర్షతో మాట్లాడుతూ ఉంటుంది. మా అమ్మ ఖచ్చితంగా రేపు పేరెంట్స్ మీటింగ్కి వస్తుంది, రేపు మా అమ్మ కూడా వస్తుంది అని ఆడుకుంటూ కబుర్లు చెప్పుకుంటారు. సాయంత్రం సమయం అవుతుంది. ఇక పిల్లలందరూ ఇల్లు చేరుకుంటారు. వేద కూడా ఇల్లు చేరుకుంటుంది. బామ్మ, రేపు మా బడిలో అమ్మని కానీ నాన్నని కానీ తీసుకురమ్మంటున్నారు. అమ్మ ఎప్పుడు వస్తుంది? మీ అమ్మ రేపు రాదమ్మా, ఎల్లుండి వస్తుంది. ఎప్పుడూ అదే చెప్తున్నావు నువ్వు. రేపు మాత్రం అమ్మ మా బడికి రావాల్సిందే, లేదంటే నేను బడికి వెళ్ళను, నేను అన్నం కూడా తినను అంటూ ఏడుస్తూ కూర్చుంటుంది. బామ్మ ఎంత చెప్పినా అసలు వినదు. వేదా, మీ అమ్మ చనిపోయింది, ఇక తిరిగి రాదు. ఆ మాట వినగానే వేద పెద్దగా ఏడవటం మొదలు పెడుతుంది. ఎందుకు నాకు ఇంత పెద్ద అబద్ధం చెప్పావు? ఇన్ని రోజులు నన్ను ఎందుకు మోసం చేశావు అంటూ ఏడుస్తూ బయటికి వచ్చేస్తుంది. బామ్మ ఎంత పిలిచినా కూడా ఆగదు. ఇంతలో జోరుగా వర్షం మొదలవుతుంది. వేద గుడి దగ్గర ఉన్న చెట్టు కింద పడుకుంటుంది. బామ్మ వర్షం కారణంగా ఇంటి నుండి బయటికి వెళ్ళలేకపోతుంది. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు పూజారి గారు పాపని చూస్తారు.
అమ్మా బంగారు తల్లి వేద, ఏంటమ్మా ఇక్కడ పడుకున్నావు? గుడి తలుపులు తీలేదని ఇక్కడ పడుకున్నావా?
వేద ఏడవటం మొదలు పెడుతుంది.
ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఏమైంది? మీ బామ్మ నిన్ను ఏమన్నా అందా?
పూజారి గారు, మా అమ్మ చనిపోయిందని మా బామ్మ చెప్పింది. చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఏం చేయాలి? నాకు తెలిసినంత వరకు నేను ఎలా చనిపోవాలో చెప్పండి పూజారి గారు.
అలా మాట్లాడుకు తల్లి. భగవంతుడు ఎంతవరకైతే ఆయుష్ రాసి ఉంటాడో అంతవరకు ప్రతి మనుష్యుడు తన మనుగుడిని చేయాల్సిందే. దానిని ఎవరూ మార్చలేరు. ఆ బ్రహ్మ రాసిన రాతను బ్రహ్మ కూడా మార్చలేరు అనేది అందుకే తల్లి. అయినా మీ అమ్మ చనిపోలేదమ్మా, ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళింది. అక్కడ నుండి ప్రతిరోజు కూడా నిన్ను చూస్తూనే ఉంటుంది. నువ్వు ఆ భగవంతునితో మాట్లాడితే మీ అమ్మతో మాట్లాడినట్టే తల్లి.
నిజంగానా పూజారి తాత?
అవును తల్లి, నేను చెప్పింది అక్షరాల నిజమే. లోపలికి వెళ్దాం పద.
నేను స్నానం చేయలేదు కదా తాత, గుడి లోపలికి వెళ్ళకూడదుగా.
మనసు మలినం కాలేదు కదా తల్లి, పద.
వేద శివయ్యకు నమస్కారం చేసి, అమ్మా నువ్వు నన్ను చూస్తున్నావా? పూజారి తాత చెప్పాడు, నువ్వు నాతోనే ఉంటే బాగుండేది అమ్మా, నా కోసం ఒక్కసారి రా అమ్మా అంటూ ఏడుస్తుంది. పూజారి ఆ మాటలకు చాలా బాధపడి ఆమెను ఓదారుస్తాడు. తర్వాత వేద ఇంటికి వెళ్తుంది. బామ్మ ఏడుస్తూ, అమ్మ వేద, ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఎందుకు నన్ను ఒంటరి దానిని చేయాలనుకుంటున్నావు? చెప్పమ్మ వేద అంటూ ఏడవడంతో పాప బామ్మని పట్టుకుని ఏడుస్తూ, బామ్మ ఇంకా ఎప్పుడూ కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళను. అమ్మ కావాలని అస్సలు ఏడవను, అమ్మ మాట కూడా ఎత్తను అని చెప్పి తను అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది. తను సరాసరి బడికి వెళుతుంది. అక్కడ తన స్నేహితురాలు వర్ష, అలాగే వర్ష వాళ్ళ తల్లి సుప్రజ కనపడతారు. వేద వర్ష తల్లి వైపు అలా చూస్తూ ఉంటుంది. ఏంటి వేద, మీ అమ్మ ఇంకా రాలేదా? మా అమ్మ ఇంకా ఎప్పటికీ రాదు వర్ష, మా అమ్మ చనిపోయింది అంటూ ఏడుస్తుంది. ఆ మాట విని వర్ష చాలా బాధపడుతుంది. నా గురించి నువ్వు బాధపడొద్దు వర్ష. అవును వర్ష, ఆమె మీ అమ్మనా? అవును, మా అమ్మ. ఎందుకు అలా అడిగావు? మీ అమ్మని నేను ఒకసారి పట్టుకోవచ్చా? అందుకు వర్ష సరే అంటుంది. తన వెనుక నుండి వెళ్ళి తన తల్లి మీద చెయ్యి వేస్తుంది. ఏమ్మా, ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు? అమ్మా, దాని పేరు వేద. తను నా స్నేహితురాలమ్మా. తనకి అమ్మ లేదు అని చెప్పడంతో సుప్రజ కొంచెం బాధగా ఆమెను దగ్గరికి తీసుకుంటుంది. తనతో మాట్లాడుతుంది. తర్వాత సుప్రజ, నువ్వేం బాధపడొద్దు, నీకెప్పుడు కావాలంటే అప్పుడు మా ఇంటికి రావచ్చు, నువ్వు నన్ను అమ్మా అని పిలువు అని అంటుంది. ఆ మాటలకు వేద చాలా సంతోషపడుతుంది. ఇక అందరూ కూడా బడి నుండి ఇంటికి వెళ్తారు. టీచర్ వనజాకి కూడా విషయం తెలియడంతో వేదాని దగ్గరికి తీసుకొని మాట్లాడుతుంది. ఆ మరుసటి రోజు నుండి ప్రతిరోజు కూడా వేద వర్ష వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకుంటుంది. వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మనే అమ్మా అని పిలుస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు వర్ష వాళ్ళ ఇంట్లో పనమ్మాయి రాలేదని, అబ్బా ఈ పనమ్మాయి లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది? అసలు తనకి కొంచెం కూడా భయం భక్తి లేకుండా పోయింది.
జీతం తీసుకునే సమయానికి మాత్రం ఉంటుంది. ఈసారి జీతం తీసుకునేటప్పుడు చెప్తా దీని పని.
ఏంటి సుప్రజ, ఒకరోజు పని నువ్వు చేసుకుంటే తప్పేముంది?
నేను చేసుకోవడం చాలా కష్టం, కానీ మీ వల్ల అయితే మీరు చెయ్యండి అని వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉండగా అమ్మా అంటూ అక్కడికి వస్తుంది. వేదని చూసి పనమ్మాయి దొరికింది, ఈ రోజుకి పని చేయాల్సిన అవసరం లేదు అంటూ అతనితో గొడవ ఆపేసి అక్కడి నుండి వేద దగ్గరికి వెళ్ళి, వేద, నీకోసమే ఎదురు చూస్తున్నా అమ్మా. వర్ష ఎక్కడికో వెళ్ళింది. నాకు ఇంట్లో పని చేయడానికి తోడెవ్వరూ లేరు. కొంచెం నాకు సహాయం చేస్తావా? నేను తప్పకుండా చేస్తానమ్మా అని అంటుంది. ఇక ఇద్దరూ కలిసి పని చేస్తూ ఉంటారు. చిన్న చిన్నగా పని మొత్తం వేదాకి అప్పచెప్తుంది.
ఒసేయ్, చిన్నపిల్ల చేత అలా పనులు చేపించడం అస్సలు మంచిది కాదు. నా మాట విను. ఈ అమ్మాయి నీ దగ్గర తల్లి ప్రేమ కోసం వస్తుంది. నువ్వు ఆ అమ్మాయిని పని మనిషిని చేశావు. ఛీ!
సరే అయితే రేపటి నుండి మీరే పని చేయండి, లేదంటే దీని గురించి మాట్లాడకుండా నోరు మూసుకొని వెళ్ళండి. ఆ మాటలకి తను ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వేద పని మొత్తం చేసి సుప్రజాతో మాట్లాడటం మొదలు పెడుతుంది. ప్రతిరోజు ఇక్కడికి రామ్మా అని చాలా ప్రేమగా చెప్తుంది. అదంతా నిజమైన తల్లి ప్రేమ అని నమ్మిన వేద తనతో చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా పాప వర్ష వాళ్ళ ఇంటికి వెళ్ళి పని చేస్తూ ఉంటుంది. వర్ష దాన్ని చూసి కూడా ఏమీ మాట్లాడకుండా ఉండిపోతుంది. అలా ఉండగా ఒకరోజు లక్ష్మి సుప్రజాతో గొడవ పడుతూ ఉంటుంది. ఉన్నట్టుండి పనికి రావద్దని చెప్పారు, కనీసం డబ్బులైనా ఇవ్వండి. డబ్బులు మీ నాన్న వచ్చి తీసుకువెళ్ళాడు కదా, మళ్ళీ డబ్బుల కోసం ఇక్కడికి ఎందుకు వచ్చావు? మా నాన్న తాగుబోతు అని తెలిసి కూడా ఎందుకు ఆయనకి డబ్బులిచ్చారు? నేను వచ్చి తీసుకువెళ్లేదాన్ని కదా. అలా వాళ్ళు గొడవ పడుతూ ఉండగా ఇంటి వెనకాల వేద పనిచేయటం లక్ష్మి గమనిస్తూ ఉంటుంది. లక్ష్మి వేద దగ్గరికి వెళ్తుంది. సుప్రజ ఎక్కడికి వెళ్తున్నావు అంటూ కేకలు వేస్తూ ఉంటుంది. ఒసై వేద, ఏంటి ఇక్కడ పని చేస్తున్నావు? బడికి వెళ్లకుండా ఇక్కడ పనికి ఒప్పుకున్నావా? లేదు పిన్ని, నేను బడికి వెళ్తున్నాను. అమ్మకి నేను సహాయం చేయడానికి ఇక్కడికి వస్తూ ఉంటాను. తను నన్ను బాగా చూసుకుంటుంది. లక్ష్మికి విషయం అంతా అర్థమవుతుంది. తను చాలా కోపంగా సుప్రజ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నాకు మొత్తం అర్థమైంది. తల్లి లేని పిల్లకి తల్లి ప్రేమను ఆశ చూపించి పనులు మొత్తం చేయించుకుంటున్నావు. నువ్వు అసలు ఆడదానివేనా? ఇంత కఠినంగా చేయటానికి నీ మనసు ఎలా ఒప్పుకుంటుంది? నువ్వు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు. వెళ్తాను. నీలాంటి మనుషుల దగ్గర ఎందుకుంటాను? పాపని తీసుకుని వెళ్తాను అంటూ వేదాన్ని బలవంతంగా తీసుకుని వెళ్తుంది. తనని ఎందుకు తీసుకువెళ్తున్నావు, నువ్వు వెళ్ళు అని అంటుంది. ఇక్కడే ఉంటే దాన్ని పూర్తిగా పనిదానిని చేసేస్తావు కాబట్టి తీసుకువెళ్తున్నాను అంటూ వేదాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు వర్ష, అమ్మా, నా స్నేహితురాల్ని అలా చేయటం నీకు మంచిది అనిపించిందా? తను అమ్మ అంటుంది కదా, తను కూడా నీ కూతురు లాంటిదే కదా. నీ కూతురికి ఒక న్యాయం, వేరే వాళ్ళ కూతురికి ఒక న్యాయమా? కడుపును పుట్టాను కాబట్టి ఇలా చేశావు. తను నీ కడుపును పుట్టలేదు కాబట్టి అలా బానిసలా చేశావు. నువ్వసలు అమ్మవి కాదు అంటూ ఏడుస్తూ వెళ్ళిపోతుంది. లక్ష్మి వేదని ఇంటికి తీసుకువెళ్ళి బామ్మతో జరిగిన విషయమంతా చెప్తుంది. బామ్మ చాలా బాధపడుతూ, భగవంతుడా, తల్లి ప్రేమ కోసం ఈ బిడ్డ ఎంతగా ఏడుస్తుందో చూసావా? నీకు కొంచెం కూడా జాలి లేదా అంటూ ఏడుస్తుంది. లక్ష్మి తనని ఓదారుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం.